టిడిపి నేతల బెదిరింపులు, దౌర్జన్యాలు తాళలేక గ్రామం మొత్తం రోడ్డెక్కి ఆందోళన చేపట్టారు. పేదలైన తమకు ఇందిరమ్మ గృహాలు, జగనన్న కాలనీలో ఇచ్చిన స్థలాలు, ఇండ్లను కూలుస్తాం, లాక్కుంటాం అంటూ గ్రామ టిడిపి నాయకులు బెదిరిస్తుండటంతో రోడ్డెక్కిన నంద్యాల మండల కానాల గ్రామస్తులు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్దకు వందలాదిగా చేరుకొని తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టారు.
ఇళ్ళ పట్టాలు ఇచ్చారు పోయిన గవర్నమెంట్లో. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో వాళ్ళు ప్రజల టీడీపీలు తీసుకోవాలని చేస్తున్నారు. కానాల.
కానాల విజయలక్ష్మి. మాకైతే ఇండ్లు ఇచ్చినారు, రోడ్డు లేదు, నీళ్లు లేవు, కరెంటు లేదు. మేము ఇండ్లు ఎట్టేసుకోవాలా? మా ముందు తీసుకుని ఇచ్చే ఆయన రా ఇయ్యలే, రాలే అడగనికి. ఇప్పుడు తీసుకోనికి ఏం హక్కు ఉంది అని తీసుకుంటున్నారు మా మా స్థలాలు. మేము ఇండ్లు లేకుండా ఎట్టేసుకోవాలో చెప్పండి. మేము మా బాధలలో ఉన్నాము. మాకు ఇండ్లు ఇచ్చామని చెప్పలే, ఇయ్యలేదు మాకు. ఇల్లు కట్టించామని చెప్పలే. మాకు రోడ్డు వేయకపోరి అంతా పెట్టుకొని మాకు ఈ పొద్దు ముందు అసలు చెప్పాలి కదా మాకు. చెప్పకుండా చేయకుండా ఇప్పుడు ఇయ్యం స్థలాలు పోతాయంటే ఎట్టా ఒప్పుకుంటారు? మాకు కావాలా ముందు మాకు స్థలాలు, మా మా స్థలాలు మాకు ఇవ్వాలా. ఆయన ఏమన్నా కొన్ని ఇచ్చుకోమని మాకు సంబంధం లే. మా పొల మావి మా ఫ్లాట్లు మాకు కావాలా. ఇవన్నీ హక్కు మేము ఇవన్నీ ముందు అసలు మా ఫ్లాట్లు మాకు కావాలా. ఎవరికే కానీ మేము అసలు వాళ్ళ స్థలాలు రానినే రానియా ముందు అసలు. మా ఫ్లాట్లు మాకు కావాలా, మాకు ఇవ్వాల్సిన అవసరం లే. ఎవరికి లేని వాళ్ళకు వాళ్ళకు కొన్ని ఇయ్యమండి, మేము ఒప్పుకుంటున్నాం.
నమస్తే సార్, మాకు ఇండ్ల స్థలాలు ఇచ్చినారు. అవి ఇచ్చి ఒక పదేళ్ళు అయ్యా. ఇప్పుడు సమస్యలు అంటే ఏమిటంటే ఇప్పుడు పోలీసు వాళ్ళు అడ్డగించుకుంటున్నారు, మళ్ళా ప్రభుత్వం నాయకులు కూడా అడ్డించుకుంటున్నారు, మళ్ళా పూలు మళ్ళా ఎస్ఐ మళ్ళా వీళ్ళు సత్యబాలం వాళ్ళు వేసుకోకుండా ఇప్పుడైనా కానీ కంప నీళ్లు బురద, మళ్ళా కరెంటు లేదు, రోడ్డు లేదు, ఏం లేదు. ఇప్పుడు అడ్డగించుకుంటే మేము ఏ దారి పట్టుకోవాలా, ఎట్ట పోవాలా? మేము కష్టం చేసుకొని తినేటోళ్ళము. మాకు ఎక్కడ అవకాశం లేకుంటే మేము ఎట్ట వేసుకోవాలా ఇండ్లు? అట్ట లోన్ అయినా శాన్సల్ చేసినారా? అట్ట లోన్ కూడా శాన్సల్ చేయాలా? ఏం చేయాలా? మేము ఏ బాధ పడాలా, ఏ కష్టం పడాలా? మేము చాలా బీదోళ్ళము, మాకు ఇండ్ల స్థలాలే లేవు, లేని వాళ్ళకి ఇచ్చినారు. అందుకు మేము ఇప్పుడు సత్తా ఈడికి కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చినాం సార్. ఏదో న్యాయం చేస్తుందని మేము వచ్చినాము. కలెక్టర్ ఆఫీసరే చేయాలో మాకు న్యాయము, అంతవరకే మమ్మాల. ఎవరే కానీ ఇండ్లు వేసినారంటే అడ్డగించుకునే అవకాశమే లేదు మాకు.
బాగుండదు, ఇయ్యరు ముందు అసలు ఇయ్యనే ఇయ్యము.
అంతవరకే ఏనయ్యాము, ఏమన్నా చేసుకొని అంతవరకే.
ఏమన్నా చేసుకొని
ఆనే కొనండి వచ్చాం కానీ ఇయ్యము, ఎవరికి ఇయ్యము.
సమస్య అనేది ఏం లేదు. ఇదో రెండు సెంట్ల మూడు సెంట్ల వాళ్ళకి ఇచ్చుకోమను, మేము వద్దనము.
వాళ్ళ ప్రభుత్వం ఇచ్చిందా వాళ్ళ కొని ఇయ్యమను స్థలాలు, ఆస్తులు ఉంటే మనం కొని ఇయ్యమనానికి
మాకు వచ్చినది సెంటున్నారే చాలు. మేమేమి ఏ దానికి ఆశించుకోలేదు, ఏ దానికి ఇది పడలేదు, ఆశ పడలేదు.
మా దానిలో కడిగి వాడేవాడు
మాకు వచ్చినదే చాలు. మేము గుడిసే కానీ ఏదన్నా కానీ మేము వేసుకుంటాం ఉంటాం
మేము వేసుకొని ఉంటాం అంతవరకే.
వేసుకుంటాము.
అంతవరకే. రెండు నెలలు టైం ఏమను మాకు.
మాకు ముందే మాకు ముందే టైం ఇయ్యాల.
ఆ రెండు నెలలు కానీ టైం లేకుంటే వేసుకోమను, మేము వద్దనము.
మళ్ళా వాడు కొని ఇయ్యాలనుకుంటే మూడు సెంట్లు నాలుగు సెంట్లు ఇసుకోమను.
అది చూడు సార్ చెప్తున్నాము. ఆ.